అందరికీ నమస్కారం అండి. నేను ఇరవై ఎనిమిదో వార్డు వైఎస్ఆర్సీపీ వార్డు ఇన్ఛార్జిని. నిన్న మా వార్డులోకి చింతకాయల విజయ్ అని ఒక బుడ్డోడు వచ్చాడు. వచ్చి తగు తెలియకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అది ఒక అత్త కోడలు, ఓ మరిది వదిన, ఐదు సంవత్సరాల నుంచి పోలీస్ స్టేషన్లో కేసు తిరుగుతున్నారు ఆ గొడవల్లోనే. వీడికి ఏం తెలుసా, నేను నా చెంచాగాళ్ళు ఇద్దరిని తీసుకుని వచ్చి వెనకాల పేటీఎం బ్యాచ్ వాళ్ళు ఉన్నారు కదా ఇద్దరు, దేవుడు మధు గోవింద్ అని ఒక ఎదరు కొద్ది పనికి మళ్ళీ ఎదరు, వాళ్ళ వార్డులోకి వద్ద కట్టుకోలేరు. ఎదరు వార్డులోకి వచ్చి లేని పని గొడవలు, బాగా ఉన్న వాళ్ళ గొడవలు, ఆ ఇంట్లో గొడవలు రావడానికి కారణం వీళ్ళిద్దరే. ఎనిమిది సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్న ముసలిదాన్ని అత్త, ఆ అత్తను కొట్టేసి పంపించేసింది ఇంట్లోంచి ఈ అమ్మాయి. మరిది మీద తొమ్మిది కేసులు పెట్టింది పోలీస్ స్టేషన్లో. బిఎస్ఎఫ్ కానిస్టేబుల్ అతను బోర్డర్లో పనిచేస్తుంటాడు. ఆయన మీద రేప్ కేసు కూడా పెట్టింది ఈ అమ్మాయి. ఒక మరిది మీద వదిన రేప్ కేసు పెట్టింది. నీకు తలా తోక తెలియకుండా ఈ పనికి మన ఎవరు చెప్తే వార్డులోకి ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాను నర్సీపట్నం వార్డులోకి వచ్చేసి, నువ్వు పెద్ద శ్రీరంగనీతుల్లాగా కరెంట్ కట్ చేశారు, కరెంట్ మీటర్ తీసేశారు, లైట్లు లేవు. లైట్లు ఎందుకు లేవండి? కరెంట్ స్థలం ఎవరిది? వాళ్ళ అమ్మది. వాళ్ళ అమ్మ తెలియకుండా మీటర్దే చేసుకుంది. చేసుకుంటే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకున్నారు. కంప్లైంట్ ఇచ్చుకుని కట్ చేసుకున్నారు. ఇందులో వైఎస్ఆర్ పార్టీకి సంబంధం ఏంటి?
హలో,
సార్ ఏఈ గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి నాగేష్ గారు.
సరే, ఇది అయిపోయింది. ఓకే.
సార్ ఏం లేదు, ఇప్పుడు నిన్న చింతకాయల విజయ్ వెళ్ళాడు కదా ఒక ఇంటికి ఇరవై ఎనిమిదో వార్డులో.
అవునండి, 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 అవునండి.
అది ఏమైనా వైసీపీ కానీ ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే నేను కానీ ఇంకోళ్ళు ఎవరైనా సరే వైసీపీ నుంచి ఎవరైనా చెప్పారా కట్ చేయమని?
లేదు లేదు, వైసీపీలో ఎవరు చెప్పలేదండి.
మరి చెప్పారని చెప్పేసి అంటున్నాడు ఆయన. మీలే
వాళ్ళంటే వాళ్ళు ఏదో అంటే మనం మేము ఎలా చెప్తామండి, వాళ్ళు మేము మేమైతే మేమైతే వాళ్ళతో మాట్లాడలేదు.
అవును సార్. అవును
వాళ్ళ లైన్మెన్ గారే మాట్లాడారు, జరిగిందండి అది.
అవును అవును అవును
వాళ్ళ డిస్ప్యూట్స్, వాళ్ళ అన్నదమ్ముల డిస్ప్యూట్ వల్ల, అది అన్నదమ్ముల డిస్ప్యూట్ వల్ల వాళ్ళు కంప్లైంట్ చేశారు.
అవునండి.
అందువల్ల అటెండ్ అయ్యారు లైన్ మెన్. వాస్తవాన్ని నాకు కూడా చెప్పకుండా వాళ్ళు అటెండ్ అయ్యారు అది.
మా ఎం మా ఎమ్మెల్యే గారు కానీ మా పార్టీ మా ఎమ్మెల్యే గారు కానీ మా పార్టీ నాయకులు కానీ ఎవరైనా మీకు ఫోన్ చేశారా ఆ విషయంలో?
లేదు లేదు, చేయలేదండి, చేయలేదు.
చేయలేదు. ఓకే సార్, thank you అండి.
Okay okay.
MLA గారికి సంబంధం ఏంటి? ఎమ్మెల్యే గారిని ఏకవచ్చిందో గణేష్ గణేష్ ఏం చేస్తాడు? ఆయన చేసే అభివృద్ధి చూడలేక ఎర్రెక్కిపోయి ఎంపీ సీట్ ఒకటి రాలేదు నీకు. ఇప్పుడు కనీసం ఓ వార్డు నెంబర్ కింద పోటీ చేసి, సంవత్సరం వార్డు నెంబర్ కింద పోటీ చేస్తే ఇప్పుడు అందులో నువ్వు రాజకీయాలకు వచ్చేట్టు ఉంటుంది. ఏమి లేక ఏం చేయాలి తెలియక బుర్ర చల్లడానికి తిరుగుతున్నావు. ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాను అంతే. అప్పటి వరకు వ్యాపారాలు చేసుకుంటావు. ఏదో ఏదో గొడవ పెట్టాలి కదా, ఎలా ఎలక్షన్ ఒకటి వచ్చింది, ఎంపీ సీట్ ఒకటి ఇవ్వలేదు, ప్రజలు చూస్తున్నారు. చిత్తు చిత్తుగా ఈ సంవత్సరం మళ్ళీ ముప్పై వేలు మెజార్టీతో గెలిపిస్తారు మమ్మల్ని, మిమ్మల్ని ఓడిస్తారు.
మిమ్మల్ని రాజకీయం నుంచి లేకుండా తట్టా బొట్టా సర్దుకుని పోయే పరిస్థితికి వస్తుంది, కంగారు పడకండి. ఆ అమ్మాయి చెప్పిన మాటలు నమ్మారు. అత్తకి మీరు ఏం న్యాయం చేయాలనుకుంటే అత్తకి చేయండి. ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి ఆవిడకి, ఆవిడ కూడా పంపించేస్తే వైజాగ్లో ఉంటుంది ఆవిడ. ఆవిడకి న్యాయం చేయండి. నువ్వేమన్నా నువ్వు చేయాలనుకుంటే అలాంటి ముసలిదానికి న్యాయం చేయి. వయసులో ఉన్న పిల్లలకి మీ ఎదవలు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఏదో ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు కేసులు డీల్ చేస్తారు. ఈ వెనకాల పనికి మాల ద్రోణం ఎదవల ద్రోణం అది తెలుసుకో, పూర్తి గొడవ ఏంటి తెలుసుకో. తెలుసుకోకుండా వచ్చేసి ఏదో నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చేస్తే ఇక్కడ ఎవడో అంత పడిన వాళ్ళు లేరు. ప్రతిదానికి ఒక అద్దు ఉంటుంది, అద్దు మీరిపోతే దాని పరిస్థితి తీవ్రంగా ఉంటాయి. నువ్వు చేసే పని ఏముంది చెప్పు. నువ్వు వార్డులోకి ఎప్పుడైనా వచ్చావా? ఇది అసలు ఈ వార్డు ఎప్పుడైనా చూసావా నువ్వు? ఈ రోజు నాకు చెప్తే వస్తే నీ వార్డులో లీడర్ లేడా? టీడీపీ లీడర్ ఉన్నాడు కదా, ఆ లీడర్ తెలియదు ఈ గొడవ గురించి అడగండి అసలు తెలిసే లేదో. నా దగ్గరికి వచ్చారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, మీ ఫ్యామిలీ గొడవ మీరు మీరు సెటిల్ చేసుకుని చెప్పి పంపించాను. అంతేగాని మా ఎమ్మెల్యే గారు కట్ కరెంట్ కట్ చేయమని చెప్తారా? ఎవడరా మీకు చెప్పింది? ఏదో చెప్పాడు అలాగని వెళ్ళి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అది అది ఎవరిచ్చారు కంప్లైంట్ ఏంటని తెలుసుకొని మాట్లాడండి. తెలియకుండా వచ్చేసి ఇక్కడ ప్రెస్ ముందు మాట్లాడేసి ఏదో ఏం మాట్లాడుతున్నారో తెలుసుకొని మాట్లాడండి. వాళ్ళ వల్ల ఎవరి వల్ల ఇంకా పరుగు పోయింది, ఇంకా పోగొట్టుకుంటావు నువ్వు.
నిన్న చింతకాయల విజయ్ అయ్యన్నపాత్రుడు అబ్బాయి ఇరవై ఎనిమిదో వార్డులోకి వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి గోడ పడగొట్టారు. ఇది వైసీపీ ఎమ్మెల్యే శాసనసభ్యులు లేకపోతే పార్టీ ప్రమేయంతో గోడ పడగొట్టింది జరిగింది. విజయ్కి ఒకటే సూటిగా అడుగుతున్నా, ఇప్పుడే నేను ఏఈ గారితో మాట్లాడాను, కరెంట్ కట్ చేసింది ఎవరని నువ్వు ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పారు. ఏమని ఆయన ఆయన బాగానే చెప్పాడు, ఏదో అన్నదమ్ములు గొడవల వల్ల కంప్లైంట్ ఇచ్చుకోవడం వల్ల కట్ చేయవలసి వచ్చిందని. దాన్ని కూడా నీచమైన రాజకీయం కోసం, నీ నీ లబ్ధి కోసం, నువ్వేదో బుద్ధిమంతుడు అన్నట్టుగా నువ్వే నీదేదో ఉత్తమ స్వామి వివేకానందలాగా మాట్లాడుతూ మహిళలకు ఎవరికైనా అన్యాయం జరిగినా, ఆడపిల్లలతో అన్యాయం జరిగినా సరే మేము చూస్తూ ఊరుకొని ధర్నా చేస్తాను అడుగుతున్నాం. విజయ్, నీకు ఒకటే సూటిగా అడుగుతున్నాం, ఈ నువ్వు మీ నాన్నగారు మంత్రి కింద ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ నీచమైన సంస్కృతి నీది. కొత్త వీధిలో ఇద్దరు ఆడపిల్లలతో ఉంటున్న తల్లిని ఇంటికి వెళ్ళి నీ మీ గోండాలు ఇంటికి వెళ్ళి తలుపులు పగలగొట్టే నానా బేమాచం చేయడం నిజం కాదా? అలాగే బొడ్డుపిల్ల ఒక విశ్వబ్రాహ్మణుల ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేసింది నువ్వు కాదా? నువ్వు ప్రత్యేకంగా ఒక వజ్రాల వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి తుపాకీ పట్టుకొని బెదిరించింది నువ్వు కాదా? ఆ ఇన్ని గుద్ద కింద పెట్టుకొని నువ్వు మా శాసనసభ్యులు ముచ్చులాంటి మా స్వా మా శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేశ్వరం మీద అబండాలు వేస్తావా? నీ నువ్వు ఎంత బురద చల్లినా సరే నర్సీపట్నం పుర ప్రజలు రానున్న రోజుల్లో ముప్పై వేల మెజార్టీతో శాసనసభ్యులు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఇంక ఏమీ లేక, నీకు ఎటు దారి లేక, అటుపక్క సీటు లేక, ఇటుపక్క పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియని మీమాంసలో ఉండి ఏదో విధంగా మా శాసనసభ్యుల్ని నర్సీపట్నాన్ని బురద జల్లాలని, వైసీపీ కాంగ్రెస్ పార్టీని బురద జల్లాలనే ఉద్దేశంతో నువ్వు లేనిపోని ఎన్నో అబండాలు మా శాసనసభ్యుల మీద, పార్టీ మీద వేస్తున్నావు. ఇప్పటికైనా మారుకోకపోతే రానున్న రానున్న రోజుల్లో నీకు నర్సీపట్నం పుర ప్రజలే, నర్సీపట్నం పుర ప్రజలు మళ్ళీ ఒకసారి చెప్తున్నావు, నర్సీపట్నం పుర ప్రజలే నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి నిన్ను అధపాతాలకు తొక్కడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. నిన్ను వెళ్ళి అంటున్నావు, ఆ ఇంటికి వెళ్ళి మహిళలు ఎంతో ఓదారుస్తున్నావు, ఏంటి అసలు ఆ గొడవ ఏంటో తెలుసా? అత్త కోడలు గొడవ.
వాళ్ళు ఎప్పటి నుంచి మూడు నాలుగు సంవత్సరాల నుంచి గొడవ పడుతూ ఉంటే దాంట్లో వైసీపీ పార్టీ కానీ శాసనసభ్యులకు ప్రమేయం లేదు. ఆ మరిది మీద ఈ నువ్వు తీసుకెళ్ళిన అమ్మాయి తొమ్మిది కేసులు పెట్టిందంట, రేపు కేసుతో సహా. నువ్వు ఆవిడకి వెనకేసుకు వస్తున్నావు. నువ్వు ఏమైనా గొడవ ఉంటే నువ్వు పెద్ద మనసు కింద ఉంటే నువ్వు వెళ్ళి అక్కడ వాళ్ళ అత్తని కోడ కోడల్ని కూర్చోబెట్టి లేదా మరిదిని వదిన్ని కూర్చోబెట్టి గొడవ చేసేది పెద్ద మనిషితనం అవుతుంది. అంతేగాని లేనిపోని మాట్లాడి లేనిపోని అబద్ధాలు చెప్పి నర్సీపట్నం పురప్రజల్ని నమ్మించాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా నర్సీపట్నం పురప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇంకో ఇలాంటి రిపీట్ అవుతే మాత్రానికి మరొకసారి మీ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర నువ్వు కూర్చోవడం కాదు, మీ ఇంటి దగ్గరకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ ధర్నా చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను. అయింది కూడా పదమూడో తారీఖున అయిందమ్మ అయ్యింది అంటే ఇప్పుడు సుమారు పదిహేను రోజులు అవుతుంది, రెండు వారాలు అవుతుంది. ఏదో సామెత ఉన్నట్టుగా అప్పుడెప్పుడో జరిగిన గొడవని నిన్న వెళ్ళి ఏదో ఫ్రెష్గా జరిగినట్టుగా ఈ విజయ్ చింతకాయల విజయ్ ఆ చెంచా బ్యాచ్ అంతా కలిపి వెళ్ళి దాన్ని ఏదో ఎస్టాబ్లిష్మెంట్ చేసి మా శాసనసభ్యుల్ని బురజాలనే ఉద్దేశంతో దాన్ని ఏదో ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అది ద్రా అన్నదమ్ములు గొడవ, అత్త కోడలు గొడవ, వదిన మరిది గొడవ. వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకొని ఎలక్ట్రికల్ కంప్లైంట్ ఇచ్చి కరెంట్ మీటర్ తీసి వాళ్ళు కేసులు పడి పోలీస్ స్టేషన్ మధ్యలో పోలీస్ స్టేషన్లో కేసులు పడి అన్నీ చేస్తే దాన్ని ఏదో మా శాసనసభ్యులు మా పార్టీ ప్రమేయం వల్లే చేస్తారని చెప్పడం సిగ్గుచేటని విషయం. ఇలా ఇలాంటి ఎన్నో నేను రానున్న రోజులు ఇలాంటి నీ అన్ని నీ నీ కుట్రలో నీ కుట్రలో కుతంత్రాలు అన్నీ మాకు తెలుసు. ఇలాంటి అన్ని దీనికి ఎదుర్కోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. నిన్నైతే నర్సీపట్నం ప్రజలు ఎక్కడికి వెళ్ళినా సరే చీకొడుతున్నారన్న ఉద్దేశంతో నువ్వు ఇలాంటి అన్ని కుట్రలో కుతంత్రాలు చేసి మళ్ళీ పబ్బం కడుక్కుందామని చూస్తున్నావు. రానున్న రోజులు అలాంటి ఏం జరగవు. నర్సీపట్నం జనం అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడప్పుడు మీ పార్టీని తెలుగుదేశం పార్టీని మీ మీ నాన్నగారిని నువ్వు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి కంకణం కట్టుకొని తిరుగుతున్న విషయం మర్చిపోద్దు విజయ్.